Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.
పెద్ద వద్దు పెద్ద అనేది అది ఇప్పుడైతే అక్కడైతే పొట్టు నేను అన్నా అనుకుంటా.
రెండు జతలు అయితే రావడం అయితే జరిగిందండి. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ఆరపల్లి గిత్తలండి. ఈ గిత్త కంబైండ్ జతగా వచ్చిందండి. నెల్లూరు రామకోటయ్య గారి గిత్తతో కోటా కోటేశ్వరరావు గారు, కేసానుపల్లి గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్త అండి. ఆరుపల్లి గిత్త ఇది.
ఆ చెట్టు దానికో దీనికి కూడా కట్టే.
దాన్ని కూడా ఆటో కను.
ఇదే.